Welcome to Human Rights Advocacy Advisory. మేహు మీ సత్య హ్యూమన్ రైట్స్. ముందుగా మహిళా ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు నేను మీ ముందుకి డైరెక్ట్గా రావడానికి గల కారణం ఏంటంటే, 498A దీనికోసం చాలా ప్రాబ్లమ్స్, గొడవలు, ఎన్నో రకమైనటువంటి కొత్త కొత్త కేసులు, అవి పడుతున్నటువంటి తప్పుదారులు, మీకు కొంతమంది ఇస్తున్నటువంటి తప్పుడు సలహాల వల్ల మీరు 498A కేసుని చాలా మిస్యూజ్ చేస్తున్నారు. ఇక్కడ మనం చేస్తున్నటువంటి మిస్టేక్స్ ఏమిటి, ఆ యొక్క మిస్టేక్స్ వల్ల మనం, మన తరం, మన ముందు తరం, మన రాబోయే తరాలకి దాని యొక్క ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అనేది మనం ఇప్పుడు ఒక్కసారి చర్చించుకుందాం. మీ అందరికీ బాగా గుర్తుండే ఉంటుంది, 498A 1983వ సంవత్సరంలో మనకి ఇన్కార్పొరేట్ చేయడం జరిగింది. ఎందుకు చేశారు అంటే, ఒక భార్య అయినా సరే లేదా భర్త అయినా సరే తన యొక్క అత్తామామల చేత కానీ, అత్తామామల యొక్క కుటుంబ సభ్యుల చేత కానీ ఎటువంటి ఏదైనా హరాస్మెంట్ గురైనప్పుడు కానీ, మానసిక ఒత్తిడికి, వేదనకు, వరకట్నాలకు సంబంధించిన వేధింపులకు గురవడం వల్ల కానీ, ఆడవాళ్ల మీద జరుగుతున్నటువంటి వరకట్న వేధింపుల అత్యాచారాలైనటువంటిని కానీ మనం నిర్మూలించడం కోసం, దాని ఒక కంట్రోల్ చేయడం కోసం 498A చట్టం మనకు వచ్చింది. సరే, స్టార్టింగ్లో 498A చట్టాలు వచ్చాయి, చాలా మంది మీద కేసులు నమోదయ్యాయి, అవి మంచిగానే జరుగుతుంది. కానీ తర్వాత తర్వాత రాబోయే రోజుల్లో అంటే 1993 నుంచి ఈ యొక్క 2000 సంవత్సరం వరకు ఏం జరుగుతుందంటే చాలా 498A కేసులు వచ్చేసాయి. అది ఎంత దారుణం అయిపోయిందంటే దాదాపు 12% ఆఫ్ the pending కేసెస్లో 498A కేసులు ఎక్కువ ఉన్నాయి. ఇది ఇలానే ఎందుకు జరుగుతోంది? మన న్యాయ విశ్లేషకులు దీన్ని ఏమంటున్నారు అంటే, భార్యాభర్తల మీద గొడవ రాగానే స్టేషన్కి వెళ్ళిపోతున్నారు, వెంటనే కేసు పెట్టేస్తున్నారు. కారణం, భర్త మీద అరెస్ట్ వారెంట్ వస్తుంది కాబట్టి. సో ఎటువంటి వారెంట్ లేకుండానే భర్తని అరెస్ట్ చేయొచ్చు కాబట్టి. అందుకనే చాలా తప్పుడు కేసులు రావడం వలన సుప్రీంకోర్టు ఏం చేసిందంటే అరెస్ట్ వారెంట్ని రద్దు చేసింది. సో ఇప్పుడు 498A కేసుల్లో కేసు పెట్టిన వెంటనే భర్త మీద ఎటువంటి అరెస్ట్ వారెంట్లు కానీ, తన కుటుంబ సభ్యుల మీద ఎటువంటి అరెస్ట్ వారెంట్లు కానీ లేవు. దీనికి కారణం ఎవరు? ఒక పక్కన ఆడవాళ్ల మీద అత్యాచారాలు జరిగిపోతున్నాయి, భర్త కూడా అత్యాచారమే చేస్తున్నాడు, అత్తమామల యొక్క హరాస్మెంట్లు జరిగిపోతున్నాయని ఎన్నో సంవత్సరాలు మన అమ్మలు, అమ్మమ్మలు, తాతయ్యలు ఎంతో కష్టపడి సుప్రీంకోర్టులు, ప్రభుత్వాలతో ఎన్నో చర్చలు జరిపి 498 అని ఒక సెక్షన్ని తీసుకొచ్చి దాన్ని కఠినంగా అమలు చేయమని చెప్తే, మనమేమో అదేదో వంటగదిలో జరిగి మనకు దొరుకుతున్నటువంటి కూరగాయల చాకే కదా అని చెప్పి తీసుకెళ్ళి ఎక్కడ పడితే అక్కడ వాడేసాం. ఇప్పుడు ఏమైంది? మనకున్నటువంటి రక్షణ కవచం యొక్క పవర్ని మనమే తగ్గించుకుని నిజంగా హరాస్మెంట్ జరిగినటువంటి మహిళలకి సరైన రక్షణ కల్పించలేకపోతున్నాం. దీనికి కారణం ఎవరు? మనమా?
తప్పుడు కేసులే కదా. కొంతమంది మహిళలు వాళ్ళ యొక్క స్వార్థం కోసం ఎక్కువ కట్నం, తక్కువ కట్నం ఇచ్చి ఎక్కువగా వెనక్కి రాబట్టుకోవాలనేటటువంటి మిడిమిడి జ్ఞానంతో భర్తలను హరాస్ చేయాలి, కుటుంబాన్ని రోడ్డుకి ఈడ్చాలి. ఏంటండి ఇవన్నీ? దేని గురించి? మీరు చేస్తున్న తప్పు వల్ల మీ ఒక్కరికి ఏదైనా లాభం జరుగుతుందేమో, కానీ ఆల్రెడీ ఈ కేసుల్లో భర్తలు, భర్త యొక్క కుటుంబ సభ్యులే బాధపడుతున్నారని అనుకుంటున్నారేమో. లేదు, నిజంగా ఇప్పుడు కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలకి నిజంగా హరాస్మెంట్ జరుగుతున్నా సరే 498A చట్టం పూర్తి స్థాయిలో వాళ్ళ యొక్క పని వాళ్ళు చేయలేకపోతున్నారు. దానికి కారణం మళ్ళీ మీరే. మీరు పెట్టినటువంటి ఒకప్పుడు పెట్టిన తప్పుడు కేసుల వల్ల ఇప్పుడు నిజంగా జెన్యూన్గా వస్తున్నటువంటి కేసెస్ను కూడా చూస్తూ ఉంటే ఇది ఎంతవరకు నిజం, ఇది కూడా ఆ టైపు ఫేక్ కేసు అయ్యి ఉండొచ్చు అనేటువంటి ధోరణిలో ఈరోజు సమాజం వచ్చేసింది. అందుకని ఒకసారి ఆలోచించండి, మనం ఒక పని చేస్తున్నప్పుడు అందులో మనకి లాభం ఉంటే సరిపోదు, మన సమాజానికి కూడా దానివల్ల ఎంతో కొంత లాభం ఉండాలి, మన భావితరాల పౌరులకు కూడా లాభం ఉండాలి. ఏమా నువ్వు ఒకసారి ఆలోచించు, నీ భర్త మీద నువ్వు కేసు పెట్టావు, నీ భర్త తిట్టాడనో కొట్టాడనో కోపం వచ్చి నువ్వు 498A case పెట్టేశావు. దాని మీద నీ భర్తకి నీ మీద పూర్తి నమ్మకం పోయి, సార్ నేను తిట్టాను కొట్టాను, సరే నేను తాగేసి వచ్చాను, ఆ రోజు అలా తప్పుగా మాట్లాడాను, నేను తాగుడికి బానిస అవడం వల్ల ఈ గొడవలు జరుగుతున్నాయే తప్ప వ్యక్తిగతంగా నా క్యారెక్టర్ చెడ్డది కాదు. ఇటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారుగా. నిజంగానే భర్త తిట్టాడు, మాటల సందర్భంలో వస్తుంది, నువ్వెంత తెచ్చావే 2 లక్షలే కదా అని. దాని అర్థం మిమ్మల్ని 10 లక్షల కట్నం ఎక్స్ట్రాగా ఇమ్మనా? కాదు కదా. కానీ మీరేం చేస్తున్నారు, తన యొక్క పొగరును అణచడానికో, తన యొక్క ఈగోని మీరు తగ్గించి తన ఈగోని మీరు తొక్కడానికో 498 అని ఒక వెపన్ని పెట్టుకుని నన్ను కట్నం అడుగుతున్నాడు, నన్ను ఇలా మాట్లాడుతున్నాడు, నన్ను మానసికంగా గురి చేస్తున్నాడు, నన్నే కాదు నా కుటుంబ సభ్యులు అందరినీ అంటున్నాడు అని చెప్పి మీరు వాళ్ళ కుటుంబ సభ్యుల మీద మొత్తం మీద కేసు పెట్టారు. ఇప్పుడు మీకు జరుగుతున్న రెండో నష్టం ఏంటి తెలుసా? ఎప్పుడైతే భర్త తన యొక్క కుటుంబము మీ యొక్క ఆడపడుచులు అందరూ ఒక 8 మంది మీద మీరు కేసు పెట్టేస్తుంటే ఇమ్మీడియట్ గా క్వాష్ పిటిషన్ లో అది మీకు స్ట్రాంగ్, మీకు అగెనెస్ట్ గా స్ట్రాంగ్ అవుతుంది అక్కడ. అంటే సుప్రీంకోర్టు అయినా సరే ఏ జడ్జి అయినా సరే ఒకటే ఆలోచిస్తాడు, ఇంత మంచి సొసైటీలో ఇటువంటి సమాజంలో ఒక ఆడపిల్ల మీద ఒక హరాస్మెంట్ జరిగింది, అత్తమామలు చేశారు అంటున్నారు. దాంట్లో ఆడపిల్ల ఆ యొక్క భర్త యొక్క అన్నతమ్ములు, వాళ్ళ భార్యలు, వాళ్ళ భార్య యొక్క అన్నతమ్ములు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారని చెప్పి టోటల్ గా 8 మంది మీద కుటుంబం మొత్తం మీద మీరు కేసు ఫైల్ చేస్తున్నారు. అప్పుడు దీన్ని ఉద్దేశపూర్వకంగా పెట్టినటువంటి కేసుగా ఎక్కువ శాతం పరిగణించే అవకాశం ఉంది.
దానివల్ల మీ మీద నిజంగా హరాస్మెంట్ జరిగినా క్వాష్ పిటిషన్ ద్వారా మొత్తం అందులో ఉన్నటువంటి బాధితులు అందరినీ తొలగించేసి ఓన్లీ భర్తను ఒక్కడనే మెయిన్ పర్సన్ని చేసి A1గా పరిగణించి మీ కేసును మళ్ళీ ముందుకు తీసుకెళ్తారు. దాని అర్థం ఏంటి? నీకు ఒకరి వల్ల హరాస్మెంట్ జరిగితే మొత్తం కుటుంబ సభ్యుల మీద పెట్టడం వల్ల నీకున్నటువంటి చట్టపరమైనటువంటి రక్షణని నువ్వే పోగొట్టుకుంటున్నావు. నీకు ఎవరు ఇప్పుడు నీ భర్త నీ తల్లి చెప్పిన మాట విన్నాడు కాబట్టి నీ తిట్టాడు అన్నాడు, తల్లిని కూడా తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టేయడమే. రేపు ఆ భర్త నిన్ను క్షమిస్తాడా? ఆలోచించండి కొంచెం మీరు కూడా. మీ భర్తకి మీకు గొడవ జరిగింది, అది మీ ఇద్దరి మధ్యలో ఉంది. ఎవరైనా సరే తన తల్లిదండ్రుల మాట విని ఇంకో మాట మాట్లాడడం అనేది సమాజపూర్వకంగా వస్తున్నటువంటి వాగ్వాదాలే. సో ఇవన్నీ తెలుసుండి కూడా భర్త, అత్త, మామ, బావ, బావమరిది, ఆడపడుచులు, వాళ్ళ పిల్లలు మేజర్లు అయితే వాళ్ళ మీద కూడా పెట్టేస్తున్నారు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ మీకు? సో మీకు ఈ విధంగా మీకు ఇప్పటికే రెండు నష్టాలు జరిగాయి. ఒకటి, అరెస్ట్ వారెంట్ని రద్దు చేయడం. నెంబర్ 2, క్వాష్ పిటిషన్స్ ద్వారా కుటుంబ సభ్యులు అందరి మీద మీరు కేసులు పెట్టేస్తుంటే ఇది ఉద్దేశపూర్వకంగా పెట్టిన కేసే అని చెప్పేసి వాళ్ళందరినీ క్వాష్ పిటిషన్ ద్వారా తీసాడు. మరి మూడో నష్టం ఏంటో తెలుసా మీకు? ఆలోచిస్తున్నారా మీరు? ఇప్పుడు నిజంగా కొత్తగా బాగా చదువుకొని ప్రేమించి పెళ్లి చేసుకొని ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్లు ఇద్దరు ఒక మంచి పొజిషన్లో ఉండి వాళ్ళిద్దరి మధ్యన అవగాహన శక్తి సరిగ్గా లేక వాళ్ళిద్దరి మధ్యన ఏవో చిన్న చిన్న మనస్పర్ధలు రాగానే వెంటనే ఎలాగా ప్రేమ పెళ్ళే కదా అని చెప్పి ఇటు వీళ్ళ పేరెంట్స్కి అటు వాళ్ళ పేరెంట్స్కి లేదంటే వాళ్ళ అక్కలకో వాళ్ళ బావలకో ఫోన్లు చేసుకుని వాళ్ళ ఐడియాస్తో వీళ్ళిద్దరూ ఇంకా ఎక్కువగా కొట్టుకుని కొట్టుకుని విడిపోయి 498Aకి వస్తున్నారు. దీనివల్ల మళ్ళీ నష్టం ఎవరికి జరుగుతుందంటే అసలు మీ యొక్క కాన్సెప్ట్ వేరు. మీరు ఎప్పుడైతే పోలీస్ స్టేషన్లు, కోర్టులు, పెద్ద మనుషులు అని చెప్పి బయటకు వచ్చేస్తున్నారో వాళ్ళ అవగాహన మొత్తం మీలో పడిపోతారు. మీరు చదువుకున్నారు, ఉద్యోగస్తులు చేస్తున్నారు, మీకు బ్యాంక్ మేనేజర్లు అయ్యారు, కొన్ని ఇంటర్వ్యూస్ ఫేస్ చేశారు, లక్షల్లో జీతాలు తెచ్చుకుంటున్నారు. Why can't you take your own decision on your husband? నీ హస్బెండ్ పెళ్లికి ముందు ఏ క్యారెక్టర్ అయితే నువ్వు చూసావో ఆ క్యారెక్టర్ పెళ్ళి అవగానే ఎక్కడికి పోతుంది? క్యారెక్టర్లు అనేవి మారిపోతున్నాయి అంటే మనుషుల యొక్క అవగాహన విధానం మారినట్లే కదా. నేను ఈ యొక్క వీడియోని నేను మీ ముందు ఎందుకు తీసుకొస్తున్నానంటే తప్పుడు కేసులు పెట్టి తప్పుడు ఆలోచనలో ఉన్న వాళ్ళకి మాత్రమే, నిజంగా జెన్యున్గా కేసులు పెట్టే వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం జరుగుద్ది. మా న్యాయవాదులు అందరూ బాధితులైనటువంటి భార్య అయినా సరే భర్త అయినా సరే సమాన న్యాయమే మీకు ఇవ్వాలని కోరుకుంటున్నాను. కానీ ఇప్పుడు మీకు జరగబోతున్న మూడో అన్యాయం ఏంటంటే మీరు పెట్టినటువంటి ఈ కేసు వల్ల మీ రాబోయే తరానికి కూడా అన్యాయం జరగబోతుంది. తప్పుడు కేసులు పెట్టేస్తున్నారు. నిజంగా రేపు నీ బిడ్డకు పెళ్ళయి నీ బిడ్డకి నిజంగా హెరాస్మెంట్ జరిగినా, కేసు పెట్టినా దాని వల్ల పెద్దగా ఫలితం ఏమీ ఉండదు. కారణం, ఒక మంచి ఉద్దేశంతో ఎంతో స్ట్రాంగ్ ఎవిడెన్స్తో మనం ఈ కేసును ఫైల్ చేసాం 1983వ సంవత్సరంలో. తర్వాత దాన్ని మనమే తప్పుదారిలో ఉపయోగించుకోవడం వల్ల అరెస్ట్ వారెంట్లు రద్దు అవడం, క్వాష్ పిటిషన్ ద్వారా అందులో ఉన్నటువంటి అసలైన బాధితులను మాత్రమే ఉంచి మిగిలిన వారిని బయటకు తీసేయడం, ఇవి జరిగింది. ఇప్పుడు రాబోయే తరాల్లో మన పిల్లలు కూడా ఈ చట్టాలు ఉపయోగించుకోలేకుండా పోతున్నారు. కారణం, మంచి జరిగేది 1%, చెడుకు ఉపయోగించేది 100%. సో my dear మహిళా మూర్తులైనా సరే, వాళ్ళకి తప్పుడు సలహాలు ఇస్తున్న వాళ్ళైనా సరే, లేదా మిడిమిడి జ్ఞానంతో మీరు ఇస్తున్నటువంటి సలహాలైనా సరే, భావి భారత ఆడపిల్లల యొక్క స్వేచ్ఛకి, వాళ్ళ యొక్క జీవన విధానానికి, రాబోయే రోజుల్లో వాళ్ళ దాంపత్య జీవితానికి కూడా ఒక పెద్ద పెనుముప్పుగా మారబోతోంది. దయచేసి 498A చట్టాన్ని ఒక మంచి మార్గంలో తీసుకువెళ్ళి నిజమైనటువంటి బాధితులకు, మహిళలైనా సరే పురుషులైనా సరే, దీన్ని సరైన మార్గంలో ఉపయోగించుకున్నట్లయితే మన పిల్లలకి దీన్ని ఒక వరంగా మళ్ళీ మనం తీర్చిదిద్ది ఇవ్వచ్చు. ఇది మన చేతుల్లోనే ఉంది. So my dear friends and sisters, thank you so much for giving this opportunity. Mehu me Satya, human rights, signing off.